వాక్యంలో మనం చదువుకున్నాం కదా, 11వ అధ్యాయం 28వ వచనం, సామెతల గ్రంథం, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు. ఎలా పాడైపోతారు తెలుసా? ధనాన్ని సంపాదించే పనిలో సరిగా తినరు, సరిగా బట్టలు కట్టుకోరు, సంపాదిస్తారు కానీ తృప్తిగా తినరు. నేను చెప్తున్న మాట మీరందరూ వినండి, మీ యజమానులు కూడా చెప్పండి. మంచి ఆహారాన్ని వండుకుని మీరు తినండి, మీ భర్తలకు పెట్టండి. ఎందుకంటే నేటి కాలంలో చాలా మంది చేసేటువంటి తప్పు ఏంటంటే, ధనాన్ని సంపాదించాలి, పోగేయాలి అనే ఆశలో పడిపోయి సరిగా తిండి తింటలా. మీ పిల్లల్ని ఎంతవరకు చూడాలో అంతవరకే చూడండి, వాళ్ళకి తృప్తిగా ఆహారాన్ని పెట్టండి, మీరు తృప్తిగా తినండి, అంతే తప్ప ధనాన్ని కేవలం ముందున్న కాలానికి చూద్దామని దాస్తే ఒక పక్క ఆరోగ్యం క్షీణించిపోద్ది, మరొక పక్క ఎవరి కొరకైతే దాచావో కష్టపడి నువ్వు సంపాదించిన సంపాదిక విలువ సంపాదించినటువంటి నీకు తెలుసు, కష్టపడిన నీకు తెలుసు, నీ భర్తకు తెలుసు, నీ భార్యకు తెలుసు. చేతుల్లో ఇస్తున్నోడికి ఏం తెలుస్తుంది దాని విలువ? కన్నవాళ్ళు దాని విలువ తెలియక పూర్తిగా చెడిపోతారు. కాబట్టి మనం బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే ధనమును నమ్ముకోకూడదు, దాన్ని కలిగి ఉండాలి, దాన్ని తినడం కోసం సంపాదించాలి, అంతే. దాన్నే నమ్ముకొని దేవుణ్ణి కానీ, దేవుని సమయాన్ని కానీ, దేవునికి ఇచ్చే విలువ కానీ, దేవుని సేవకి ఇచ్చేటువంటి విలువ కానీ పక్కన పెట్టేటువంటి పనిని మనం చేయకూడదు.